హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel daring Dolly and mom. ఈరోజు వీడియో ఏంటంటే కార్తీక పౌర్ణమి కదా, నేను నా పూజా విధానం అది ఎలా చేసుకున్నానో మీకు చూపించాలనుకుంటున్నాను. ఈరోజు పూజ చేసుకోవడానికి ఏమేమి కావాలో, గుడికి వెళ్ళడానికి ఏం పట్టుకెళ్ళాలో అవి ముందుగానే నేను ముందు రోజు నైట్ సర్దేసుకున్నాను. ఈరోజైతే కార్తీక పౌర్ణమి, తెల్లవారుజామున 2:30 3ంటికి లేద్దామని అలారం అయితే పెట్టుకున్నాను, కానీ మెలకు రాలేదు. పని ముందు రోజు నైట్ పని బాగా ఎక్కువైపోయింది. సో నేను 4ంటికి లేచాను. నాతో పాటే మా పిల్లలు కూడా లేచిపోయారు. లేచి వాళ్ళు కూడా స్నానం చేసి వచ్చి ఇలా అయితే దీపాలు అయితే వెలిగించుకున్నాము. యాక్చువల్గా మా ఊర్లో కొంతమంది చెరువు దగ్గర వెలిగించుకుంటారు. నాకు చెరువు దగ్గరికి వెళ్ళాలంటే చీకట్లో పిల్లలు మళ్ళీ భయపడతారు, నాకు భయమే. వెళ్తారు కొంతమంది, నేనైతే వెళ్ళను. ఇంట్లోనే ఇలా ఒక పెద్ద గిన్నెలో వాటర్ పోసుకుని అక్కడే వెలిగించేసుకుని అందులోనే వదిలేసుకుంటాను. తర్వాత వర్షిని జతిన్ కూడా తీసుకొచ్చారు. జతిన్ కూడా లేచి పాపం బాగానే రెడీ అయిపోయాడు. నేను ఎక్కడికో వెళ్ళిపోతున్నాను అనుకుని వాడు గబగబా స్నానం చేసేసి అంగు వాళ్ళ అక్క తీసుకొస్తుంటే వాడు తీసుకుని నేను వదులుతానని తీసుకుని వచ్చాడు. ఇద్దరు అయితే కలిసి వదిలి బాగానే పూజ చేసుకున్నారు. పూజ అది అయిపోయిన తర్వాత ఇంట్లో మళ్ళీ వాళ్ళకి వంట అవి రెడీ చేసి, గుడి దగ్గరే అని చెప్పాను కదా శివాలయం, ఈరోజు అయితే మేము అభిషేకం చేయించుకోవడానికి వెళ్తున్నాము. ఈరోజు అభిషేకం చేయించుకోవడానికి మంచిదని నేను కూడా చేయించుకున్నాను, అప్పటికప్పుడే అనుకున్నాను నైటు. సో ఈరోజైతే చాలామందే ఉంటారు, కానీ కొన్ని కారణాల వల్ల మా గుడిలో జనం పెద్ద లేరు ఈరోజు. ఇదైతే లోపల పూజారి గారు వినాయకుడి దగ్గర అయితే పూజ చేస్తున్నారు. మేమైతే ఇలా పెట్టుకుని ఇక్కడ ఆయన చేసేవన్నీ చూస్తూ మేము మా దగ్గర పూజ చేసుకుంటున్నాము. వినాయకుడు పూజ అయితే అయిపోవచ్చింది. ఈలోపు చాలా టైం అయిపోతుంది, పిల్లల స్కూల్ బస్సు వచ్చేస్తుందేమో అని ఒక పక్క కంగారు. పిల్లలకి స్కూల్ బస్సు కొంచెం ఈరోజు అయితే లేట్ అయింది. కానీ నేనైతే కర్రీ ఏం వండలేదు, పాపం టైం ఉంటుంది కదా, ఇంటికి వెళ్ళిన తర్వాత వండుదాం ఏదోటి, ఒక 10 మినిట్స్ ఉంటే సరిపోద్దిలే అనుకున్నాను. పాపం వర్షిని అయితే వెళ్ళను వెళ్ళను అంటూ ఉంది స్కూల్కి. నేనైతే ఇంటి దగ్గర స్కూల్ మాన్పించాను కదా, అందుకని పెరిగేసి పెట్టేసి పంపించేసాను. ఇప్పుడైతే శివయ్యకి అభిషేకం జరుగుతుంది. ముందుగా ఆవు పెరుగు ముందు రోజే నైట్ తోడుపెట్టుకున్నాం కదా, అభిషేకం చేయించుకునే వాళ్ళందరూ కూడా ఆవు పెరుగు, ఆవు పాలు, అభిషేకానికి కావాల్సిన పూజా సామాగ్రి అవి అన్నీ తెచ్చేసి పంతులు గారికి అయితే ఇచ్చేసాము. కొబ్బరి బొండాలు ఇచ్చి వాళ్ళు ఇచ్చి ఉన్నారు, నాకైతే దొరకలేదు. కొబ్బరి బొండాలు, కొబ్బరికాయలు, తేనె, వట్టివేరు ఇవన్నీ ముందు రోజు మీకు వీడియోలో చూపించాను కదా, అవన్నీ ఇచ్చాం. పంచదార పంతులు గారు అయితే పెరుగు, ఆవు పెరుగు, ఆవు పాలు, అలాగే పంచదార అన్నీ వేసి శివయ్యకి అయితే అభిషేకం చేస్తున్నారు. మా ఊర్లో ఏంటంటే ఒక మంచి విషయం, మా పంతులు గారు చాలా బాగా చేస్తారు. కంగారు కంగారుగా అయితే చేయరు. చాలా గుళ్ళో నేను చూసిన మట్టుకి నేనైతే అభిషేకం ఇలా చేయడం అయితే చూడలేదు. ఎప్పుడు పూజ అన్నీ చేసేసి వెళ్తే కొబ్బరికాయ అవి కొట్టేసుకురమ్మని అక్కడ పెట్టేసి మామూలుగా హారతి ఇచ్చేస్తారు. కానీ మా గుళ్ళో అందరూ వచ్చే వరకు పంతులు గారు అయితే వెయిట్ చేసి అందరూ చూస్తుండగా అన్నీ దేవుడికి అభిషేకం చేస్తారు. నాకైతే చాలా ఇష్టం. టైం పట్టినా కానీ చాలా బాగా కళ్ళతో చూస్తే చాలా ఆనందం కదా. మనం తెచ్చిన ఫ్రూట్స్ అవన్నీ కూడా అన్నీ దేవుడికే పెడతారు పంతులు గారు. అన్నీ అయితే చాలా బాగా చేస్తారు. ఎప్పుడో చేయించుకున్నాను అభిషేకం, చాలా ఒక 2-3 సంవత్సరాలు అయిపోయింది. అప్పటి నుంచి అభిషేకం అయితే చేయించుకోలేదు. ఏంటో అప్పటికప్పుడే ముందు రోజే, ముందు నుంచి అనుకోలేదు, ముందు రోజు మధ్యాహ్నం నుంచి అనుకున్నాను. కావాల్సినవి అప్పటికప్పుడు తెప్పించుకుని కొన్నిటి కోసం అయితే చాలా తిప్పలు పడి తిరిగాను. ఇలాగైతే అయ్యింది. ముందు రోజు అయితే మా ఇంట్లో ఇన్వర్టర్ కూడా ఆగిపోయింది, కరెంట్ లేదు, ఛార్జింగ్ లైట్స్ లేవు, ఏమీ లేవు. ఏంటి శివయ్య ఆయన తిప్పలు పెడుతున్నావు, నన్ను పరీక్షిస్తున్నావా, అభిషేకం చేయించుకుంటానా లేదా అని అయితే చాలా బాధపడ్డాను. ఎలాగైతేనేమి ఈరోజైతే కంప్లీట్ చేయించుకున్నాను. నెక్స్ట్ ఇదేంటంటే మేము పసుపు కుంకుమ ఇవన్నీ ఇస్తాం కదా, అవన్నీ వాటర్లో వేసి అవన్నీ కలిపి శివయ్యకి లాస్ట్ అండ్ ఫైనల్గా అభిషేకం చేస్తున్నారు. ఇవన్నీ చూసినందుకు నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. కానీ కొంచెం వీడియో తీయడానికి అయితే భయమేసింది. కానీ ఏమైనా సరే మన ఛానల్లో పెట్టి మీ అందరికీ కూడా చూపించాలి అని వర్షిణికి అయితే చెప్పాను, వీడియో తీయమ్మా అని. అదైతే చాలా ధైర్యంగానే తీసింది. ఫస్ట్లో అయితే సిగ్గుపడేది, అందరూ ఏమనుకుంటారేమోనమ్మా అని, మన గుడే కదా పర్వాలేదు అని తీయమన్నాను. ఇంకా అలా అభిషేకం అయిన తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా ఈవినింగు ఇంకా చెప్పాను కదా మార్నింగ్ అయితే ఇంటికి వెళ్ళిపోయానని. మార్నింగ్ నుంచి ఉపవాసం ఉన్నాము. ఉపవాసం ఉండి వచ్చి ఈవినింగ్ అయితే ఈ 365 ఒత్తు ఉంటుంది కదా, అదైతే పిల్లలతో కలిసి వెలిగించుకున్నాము. అప్పుడే ఈ దీన్ని ఏమంటారు, కపరొత్తి ఏదో అంటారు కదా సంథింగ్, అది వెలిగించారు. అందులో కూడా ఆవు నెయ్యి వేసి, ఇదేమో నక్షత్ర దీపం అంటారు కదా, అవి మా గుళ్ళో అన్ని పంతులు గారు బాగానే ఏర్పాటు చేస్తారు, చాలా బాగా ఏర్పాటు చేస్తారు గుడి చిన్నదైనా కానీ. ముందు నేనైతే నెయ్యి వడ్డించేసి జతిన్తో కూడా వడ్డించేసాను. తర్వాత అయితే వర్షిణి వడ్డించింది నెయ్యి, అందులో ఆవు నెయ్యి. అది నక్షత్ర దీపం అని చెప్పాను కదా, ధ్వజస్తంభం దగ్గర ఉంటుంది. అందులో అయితే మా కార్తీక మాసంలో మా ఊర్లో రోజుకొక్కరు అని చెప్పి ఆయిల్ అది వేసి దీపారాధన చేస్తారు. చాలా మంచిదని చెప్పి మంచి నూనె కానీ ఇంకా వేరే దీపారాధన నూనె కానీ వేసుకుని దీపారాధన అయితే చేస్తారు. మా జతిని చూడండి, చాలా శ్రద్ధగా ఇన్నాళ్ళకి దేవుడికి దండం పెట్టుకోవడం చూశాను. ఇదేమో నెక్స్ట్ దేవుడిని తీసుకొచ్చి లోపల నుంచి పల్లకిలో గుడి చుట్టూరు తిప్పి, ఇదంటారు కదా, ఏమంటారు దాన్ని, జలాతోరణం అంటారు కదా, ఇదైతే పంతులు గారు వెలిగించారు. వెలిగించిన తర్వాత అందరూ 3 సార్లు దాటారు, నేను కూడా దాటాను. ఇదైతే గడ్డి పట్టుకెళ్ళి ఇంట్లో దాచుకుంటారు కదా, అది నాకైతే దొరకలేదు. ఒక అన్నయ్యని అడిగాను, నాకు ఇచ్చాడు. అది తీసుకుని నేనైతే ఇంటికి పట్టుకెళ్ళాను. పట్టుకెళ్ళి మా మామయ్యకి కూడా ఇచ్చాను. గేదెలకి తినిపిస్తే మంచిదని అన్నారని ఎవరో ఇచ్చాను, మా మామయ్య కూడా పట్టుకెళ్ళారు. ఇంకైతే నా పూజ అయితే ఇలా ముగిసింది. ఇక్కడే పూజ అనేది కూడా నేను చంద్రుని చూసి నీళ్ళు అనేది కొంచెం తాగాను, పొద్దునుంచి ఏమీ తాగలేదు కాబట్టి. నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయింది. నా వీడియో మీకు నచ్చిందా? నా పూజలో నా వీడియోలో ఏమైనా తప్పులుంటే ఈసారికి ఎక్స్క్యూజ్ చేయండి. సరే, బాయ్, ఉంటాను.